ప్రతి ఒక్క నియోజకవర్గంలో మాధవ్ గారికి పరిచయాలు ఉన్నాయి. ఈ పరిచయాలు ఉపయోగించి రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా నాలుగు ప్రముఖ నాలుగు రాజకీయ పార్టీలు ఉన్నాయి. నాలుగు రాజకీయ పార్టీలు Bharatiya Janata Party, Telugu Desam Party, Janasena, Y S R Congress Party. ఈ నాలుగు పార్టీలలో ఒక పార్టీ అతి త్వరలోనే చాలా బలహీనపడిపోతుంది. ఆ అక్కడ ఉండే వ్యాక్యూమ్ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి మేమందరం కూడా మీకు సహకరిస్తాం. ఆ పార్టీ చాలా రోజులు మనుగడలో ఉండదు. వారి బిహేవియర్ కానీ వారి పైన ఉండే కేసులు కానీ ఇవన్నీ మనం చూస్తున్నాం కాబట్టి ఆ పార్టీ త్వరలో క్లోజ్ కాబోతుంది. ఆ అక్కడ ఉండే ఆ వాక్యూమ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా మీరు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి ఇప్పుడు మాధవ్ గారికి సతీమణి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇన్ని రోజులు మీరు మాధవ్ గారు ఎలా పనిచేస్తారు?
ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నింటినీ కూడా సయోధ్య చేసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక కార్యక్రమాలు ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయి.
అలాగే మాధవ్ గారు ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని, మంచి ఉన్నతమైన స్థాయి స్థానంకి రావాలని, ఈ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని దేశ నలుమూలలా వెళ్ళేటట్టుగా మన ప్రాంతం కావచ్చు, మన రాష్ట్రం కావచ్చు, ఆ గొప్పతనానికి దేశం నలుమూల వెళ్ళేటట్టుగా వారు కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, వారు వారికి ఆల్ the best తెలియజేస్తూ, ఆ సింహాద్రి యొక్క ఆశీస్సులు ఉండాలని, వారిని అన్ని వేళలా ముందుకు సహకారం అంటే వారి ఆశీస్సులు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
భావాలన్నీ కూడా ఎక్కడా కూడా రాజీ పడినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆదర్శాలతో ఎక్కడ రాజీ పడేటువంటి వారు కాదు, ఆదర్శాలని అమలుపరిచేటువంటి వారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా ఏదైతే కమిట్మెంట్ ఉంటుందో, ఏదైతే తన ఆదర్శంగా ఉంటుందో, ఏదైతే మేము ప్రజలందరం కూడా కోరుకుంటామో వాటి కోసం ఆయన యుద్ధం చేసేవారు. ఎక్కడ రాజీ పడేవారు కాదు. డబ్బున్న వాళ్ళని కానీ, ఇంకొకరు ఉన్నటువంటి వారు కానీ, పరపతి ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు అనేటువంటి భావం ఆయనకి ఏనాడు కూడా ఉండేది కాదు. ప్రజా సంక్షేమమే, పేదవాళ్ళ తరఫునే వారు మాట్లాడడం అనేటువంటిది జరిగేది.
ఈరోజు మాధవ్ గారు ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినందుకు బీజేపీ అధిష్టానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, హార్డ్ వర్క్, క్రమశిక్షణ, ఓపిక, ఈ మూడు ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి మాధవ్ గారి ఉదాహరణ. నాకు నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి నేటి వరకు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఒక అన్నదమ్ముల్లాగా మేము జర్నీ చేస్తా ఉన్నాం. ఆయనకి ఈ అధ్యక్ష పదవి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇలాంటి వ్యక్తి రావాలని కోరుకున్నాం. అదేవిధంగా ఇవాళ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాధవ్ గారు గురించి ప్రత్యేకంగా అందరికీ ఇక్కడే చెప్తా ఉన్నారు.
ఎన్ని సంవత్సరాలైనా సరే ఆఖరికి మన రత్నకుమారి గారు ఉన్నారు, మేడం గారు ఎన్ని సంవత్సరాల వయసు అయినప్పటికీ కూడా జెండా పట్టుకుని అంతే బీజేపీ బీజేపీ అని ఆఖరికి అంత అంత నిబద్ధతతో కూడుకున్న వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మనం గమనిస్తూ తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని ఇంకా పెద్ద ఎత్తున మనం వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఏం చేయాలి, అద్భుతమైన స్ట్రెంగ్త్ని చూపించవలసిన బాధ్యత మాధవ్ గారి పైన ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా మేము కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రండి.
సార్ సార్ కొంచెం ముందుకు రండి సార్.
బీజేపీ పార్టీలో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, ఎంత క్రమశిక్షణగా ఉండాలి, ఇవన్నీ కూడా మొట్టమొదటిగా మాధవ్ గారు మాధవ్ గారే నాకు చెప్పడం జరిగింది. నేను ఆయనలో గమనించింది ఓర్పు, సహనం, పేషెన్స్. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్లో చూశాను, పార్టీలో మేమందరం కొత్తగా వచ్చాం. మాధవ్ వాళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో పార్టీలో ఉంది. మొన్న వచ్చిన అవకాశాలలో విజయనగరం పార్లమెంట్ సీటు మామూలుగా అయితే మాధవ్ కోసమే అక్కడ కేటాయించబడింది. చాలామంది కొన్ని విషయాలు తెలియవు కాబట్టి ఈరోజు అంతా జరిగిపోయింది కాబట్టి చెప్తున్నాను. అది మరి అటుపోయి ఇటుపోయి రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటెస్ట్ చేయాలి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పార్టీలోకి వచ్చారని చెప్పి ఉద్దేశంతో ఇక్కడి నుంచి అక్కడికి మార్చడం వల్ల సరే మాధవ్ గారు అప్పుడు కూడా సరే పార్టీ ఇష్టం, పార్టీ నిర్ణయం తీసుకుంటుంది, ఒక అవకాశం పోయింది అని బాధపడాలి. దాని తర్వాత నాకు మూడు నెలల కిందటే మాధవ్ గారు మన రాష్ట్రానికి అధ్యక్షులు మార్పు జరుగుతుంది, మాధవ్ గారు అయితే బాగుండును అని అనుకున్నాను. ఆ పరిశీలకులు మనకు కూడా ఒక పరిశీలకుల్ని బెంగళూరు నుంచి ఆయన వేడితే అప్పుడు మా అభిప్రాయాలు చెప్పినప్పుడు అప్పుడే పార్టీ పెద్దల దగ్గర నుంచి మాధవ్ గారు అయితే బాగుంటుందని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది, సోము వీర్రాజు గారికి ఇవ్వడం జరిగింది. అప్పటికే మాధవ్ గారు డిసైడ్ కాకుండా ఉండింటే నాకు మొన్న జరిగిన
ఒక త్యాగము, సాహసము, ఊహించినటువంటి అపారమైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఆ చివరిగా ఒక సవాల్ ఏమిటంటే, నేను చివరి వరకు పోరాడతాను, ఆఖరి రోజు మాత్రమే అరెస్ట్ అవుతాను, అంతవరకు నేను అండర్ గ్రౌండ్లో ఉంటాను, లేకపోతే జైల్లో ఉంటాను అని చెప్పి ఆ రకంగా ప్రతిజ్ఞ చేసి నిలబడినటువంటి ఒక మహా వ్యక్తి. ఆయన కుమారుడు మన పివిఎన్ మాధవ్. చిన్నప్పుడు చేతుల మీద ఆడించాం. చలపతిరావు గారు ఎలాగైతే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి ఎమ్మెల్సీగా రెండుసార్లు గెలిచారు, మాధవ్ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి ఎమ్మెల్సీగా గెలిచాడు. ఆయన కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో ఉద్యమాలు, అంటే చలపతిరావు గారు కొడుకుగా కాకుండా ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తిత్వంతో ఒక రకమైనటువంటి ఆ పందాలను ఆయన మార్గంలో కాకుండా సంఘం మార్గంలో నడిచాడు. చలపతిరావు గారు అదే మార్గంలో నడిచారు, ఈయన మార్గంలో. కాబట్టి చలపతిరావు గారి వారసత్వం కన్నా కూడా ఇద్దరికీ సంఘ వారసత్వం వచ్చిందని గర్వంగా చెప్పుకోవచ్చు అనమాట. ఆ రకంగా ఆ రోజుల్లోనే ఎన్నో ఉద్యమాలు చేశారు. ముఖ్యంగా చలపతిరావు గారి సాహసాలు ఎన్నైనా చెప్పొచ్చు. ఒక సాహసం మాత్రం చెప్పి, అది ముఖ్యంగా ఏమిటంటే ఆ కొడుక్కి ఆ సాహసం వచ్చింది, ఆ ధైర్యం వచ్చింది, ఆ ఆ తెగింపు వచ్చింది.